నమస్తే నేచర్. నేను గైనిక్ కొంచెం ఇష్యూ ఉండే, విజయ డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్తే స్కానింగ్ చేస్తే నాకు కొంచెం ఇష్యూ ఉన్నా అని చెప్పారు. నాకు చాలా టెన్షన్ అయ్యింది. ఎలా తీసుకోవాలో నాకు అర్థం కాలేదు. ఫస్ట్ టైం నేను హాస్పిటల్కి వెళ్ళి అట్లా చూపించుకోవడం చేయడంతో నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. గైనిక్ ఇష్యూ ఉండేసరికి ఆపరేషన్ అన్నారు. అండ్ ఇంగ్లీష్ మెడిసిన్ వాడాలా వద్దా, ఆపరేషన్ చేయించుకోవాలా నాకు అర్థం కాలేదు. అంతలోనే నాకు మా సిస్టర్ ఒక డాక్టర్ నేమ్ చెప్పారు. ఆ సార్ని కలవడంతో నాకు ప్రోడక్ట్ ఇచ్చారు. ఈ ప్రోడక్ట్ నేను కంటిన్యూగా త్రీ మంత్స్ వాడాను. మందులో మధ్యలో మధ్యలో సార్ నాకు డౌట్ కూడా కొంచెం క్లియర్ చేశాడు. ఈ మెడిసిన్ వాడడంతో నాకు చాలా ఇప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. గైనిక్ ఇష్యూ ఏం లేకుండా, సర్జరీ లేకుండా ఈ మెడిసిన్ వాడడంతో చాలా నాకు క్యూర్ అయ్యింది. నాకు గైనిక్ కూడా మొత్తం క్లియర్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఉన్నాను. Tiwari sir, thank you sir, thank you very much sir.